హలో అండి, welcome back to Bunny TV. అరుణాచలంలో అయితే గిరి ప్రదక్షిణ ప్రారంభించేసాం మేము. అరుణాచలంలో కాలు పెట్టాలి అంటేనే చాలా అదృష్టం ఉండాలి అంటారు. అది 100% నిజమండి. అక్కడికి వెళ్ళాక చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ అంటండి టోపీ అమ్మవారు. ఎవ్వరికీ కనబడరంట, చాలా అరుదుగా కనిపిస్తారంట. కానీ తను మాత్రం గిరి ప్రదక్షిణ ప్రతిరోజు చేస్తుందంటండి. అక్కడ ఉన్న వాళ్ళు మాకు చెప్పారు. ఆ టోపీ అమ్మవారిని చూసే అదృష్టం అయితే మాకు దొరికిందండి, చాలా సంతోషం. మేము అక్కడ కూర్చొని టీ తాగుతుంటే ఒక ఆయన ఎవరో తెలియదు, అక్కడ టోపీ అమ్మవారు వెళ్తున్నారు చూడండి అని అన్నారు. వెంటనే పరిగెత్తుకెళ్ళి వీడియో తీశాను. అందుకే సైడ్ వీడియో వచ్చిందనమాట, ఫుల్ రాకుండా. అలా టోపీ అమ్మవారి గురించి చాలానే వీడియోస్ చేశారు చాలామంది. మాకు కనిపిస్తుందో లేదో అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళాకైతే కనిపించింది. చూడండి, నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, పాపలైతే బాగా అలసిపోయారు. మా బన్నీ బాబు కూడా బాగా అలసిపోయాడనమాట పాపం. ఇక్కడ చూడండి, శ్రీ అర్ధనారీశ్వర దేవాలయం అన్నమాట. ఒకసారి దర్శించుకోండి.